రొట్టె ద్రాక్షారసాన్ని ఎప్పుడు తీసుకోవాలి? రొట్టె ద్రాక్షారసమును మొట్టమొదటిగా అబ్రహాము గారిని ఆశీర్వదిస్తూ మెల్కీసెదెక్ గారు ఇచ్చారు. అంటే రొట్టె ద్రాక్షారసం తీసుకున్న వారిలో అబ్రహాము మొదటివాడు. ఈరోజు క్రీస్తును నమ్మిన విశ్వాసులు అందరూ కూడా ఈ రొట్టె ద్రాక్షారసమును తీసుకుంటారు. ఇది కూడా అబ్రహాము విశ్వాసులకు తండ్రి, మూలపురుషుడు అవ్వడానికి కారణముగా భావించవచ్చు. ఇక ఈ రొట్టె ద్రాక్షారసము కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు తన శిష్యులకు పరిచయం చేస్తున్నారు. రొట్టె ద్రాక్షారసం ఏ సమయంలో తీసుకోవాలి అనే ప్రశ్నను చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26 నుంచి 28 వచనాల్లో చూద్దాం. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము. ఇక్కడ యేసుక్రీస్తు వారు తన శిష్యులతో కలిసి భోజనం చేస్తున్నారు. ఆ భోజనము రాత్రి భోజనము. అందుకే రొట్టె ద్రాక్షారసమును ప్రభురాత్రి భోజనం అని అంటారు. అది పండగ ప్రారంభము మరియు రాత్రి కూడా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనంలో ఈ మాటను చూస్తాము. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన మాటను చూస్తాం. ఆ రోజు ప్రభువారు తీసుకున్నది రాత్రి, అందువలన ప్రభురాత్రి భోజనం అని అంటారు. ఇక ఇది రాత్రి మాత్రమే తీసుకోవాలని కాదు. యూదుల క్యాలెండర్ ప్రకారం వారి రోజు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమవుతుంది. అప్పటికి చీకటి పడుతుంది. పైగా పస్కా అనబడిన పులియని రొట్టెల పండగ ప్రారంభమవుతుంది. ఆ పండుగలో ఆయన అప్పగింపబడిన రాత్రి ఈ పస్కాను భుజించారు. భోజనమైన తర్వాత యేసుక్రీస్తు వారు ఈ రొట్టెను ద్రాక్షారసమును ఇస్తారు.